బుట్టాయిగూడెం విజయ గణపతి ఆలయాన్ని ఆనుకుని నిర్మించ తలపెట్టిన రమసహిత వీరవెంకట సత్యనారాయణ ఆలయ నిర్మాణం కొరకు ఈ నెల 30వ తేదీన భూమి పూజ కార్యక్రమం చేయనున్నట్లుగా ఆలయ కమిటీ తెలియజేశారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు కొండేపాటి రామకృష్ణ కరపత్రాలను విడుదల చేసి కరపత్రాలలో QR code ముద్రించామని, ఆలయ నిర్మాణం కొరకు అలాగే కళ్యాణ మండపం నిర్మాణం కొరకు విరాళాల సేకరణలో భాగంగా QR code ఉపయోగించైనా లేదా స్వయంగానైనా తమ విరాళాలు సమర్పించాలని తెలిపారు.
ఉమా సహిత ఉమామహేశ్వర స్వామి ఆలయ నిర్మాణం చేయడం జరిగింది. దీనికి స్థలదాతలు ఆలపాటి దుర్గారావు గారు సుమారుగా 38 సెంట్ల భూమిని మనకి దేవాలయాల నిర్మాణానికి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం ఒక పుణ్యక్షేత్రంగా దీన్ని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో విజయ గణపతి ఆలయాన్ని ఆనుకుని శ్రీ రమాసహిత వీరవెంకట సత్యనారాయణ స్వామి ఆలయాన్ని ఇక్కడ నిర్మాణం చేపట్టడానికి భూమి పూజకి ముహూర్తం పెద్దలు నిర్ణయించినట్టుగా ఈ నెల ఏప్రిల్ 30వ తేదీ భూమి పూజ కార్యక్రమం జరుగుతుంది. తదుపరి దాని పక్కనే ఒక 15 సెంటుల్లో కళ్యాణ మండపం, అంటే ఎవరైతే పేద ప్రజలు ఉంటారో వాళ్ళందరికీ ఉచితంగా వివాహాలు చేసుకోవడానికి అలాగే శుభకార్యాలు నిర్వహించుకోవడానికి వీలుగా లోక కళ్యాణార్థం ప్రజాహితాన్ని కోరుకుంటూ ఈ సంకల్పాన్ని చేయడం జరిగింది. దీనికి ఈరోజు మనం కరపత్రాలను ఆవిష్కరిస్తూ ప్రజలందరికీ, అలాగే ఎవరైతే హిందూ భక్తులందరికీ, హిందూ ధర్మాన్ని నిలబెట్టాలని ఎవరైతే ఆకాంక్షిస్తున్నారో వాళ్ళందరికీ మేము మా కమిటీ తరఫున, విజయ గణపతి ఆలయ కమిటీ తరఫున మా విజ్ఞప్తి ఏంటంటే, హృదయపూర్వక విజ్ఞప్తి ఏంటంటే, మనం దీని మీద పాంప్లెట్ మీద గణపతి ఆలయం యొక్క విజయ గణపతి ఆలయ కమిటీ తరఫున ఒక QR కోడ్ను కూడా మనం అక్కడ యాడ్ చేయడం జరిగింది. దీనిని మన శక్తి మేరకు మన స్నేహితులు, బంధువులు ఎక్కడున్నా సరే వారందరికీ తెలియజేసి, మన ప్రాంతంలో ఇక్కడ రమాసహిత వీరవెంకట సత్యనారాయణ స్వామి ఆలయం లేదు, ఇక్కడ కళ్యాణాలు చేసుకోవడానికి, వ్రతాలు చేసుకోవడానికి సుదూర ప్రాంతం వెళ్ళాలి, అన్నవరం వెళ్ళాలి, లేదంటే రంగాపురం దగ్గర రెండవ మనం అన్నవరంగా పిలుచుకునే అక్కడ ఒక దేవాలయం ఉంది. అలా కాకుండా మనం ఏజెన్సీ ప్రాంతంలో అనేక మంది భక్తులకి ఈ వ్రతం చేసుకుని వారు ముక్తిని పొందడానికి, వారి యొక్క కష్టాల్ని కడతీర్చుకోవడానికి ఇక్కడ వ్రతాల్ని మనం చేసుకునే విధంగా తగిన ఏర్పాట్లు చేస్తూ ప్రతినిత్యం ఇక్కడ వ్రతాలు జరిగే విధంగా నిత్య కళ్యాణం పచ్చతోరణం లాగా ఇక్కడ ఇదొక అత్యద్భుతమైన ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రంగా ఏర్పాటు అవడానికి కావాల్సిన సంకల్పాన్ని చేస్తూ ఈ నిర్మాణాన్ని చేపట్టడం జరుగుతుంది. కావున అందరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములై తమ వంతు సహాయాన్ని అందించవలసిందిగా కోరుతూ వారందరికీ అష్టైశ్వర్య భోగభాగ్యాల్ని స్వామివారు ప్రసాదించాలని మనఃపూర్వకంగా కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్, జై.